హాయ్ అండి అందరికీ. ఇవాళ Sunday menu అండి. మా ఇంట్లో సండే నేను చేసిన మెనూ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చే రెసిపీస్ అన్నీ కూడా, ముఖ్యంగా చికెను, అలాగే గుంటూరు గోంగూర రెసిపీ, అలాగే పలావ్ అండి. దీని ఉల్లిపాయ కాంబినేషన్తో ఒకసారి ట్రై చేయండి. మా రెసిపీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తప్పకుండా తెలియచేయండి. ముందుగా అయితే ఒకటండి, ఈ రెసిపీస్ అన్నీ కూడా నేను విడివిడిగా షార్ట్స్లో వదులుతానండి, ఎందుకంటే తర్వాత చెప్తాను. ముందుగా ఇక్కడ కాళ్ళచారు చూపిస్తున్నానండి.
కొంతమంది కాళ్ళచారు అని, అలాగే కొంతమంది పాయ సూప్ అని, మటన్ బోన్ సూప్ అని అంటూ ఉంటారు కదండి. నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను మటన్ సూపు.
ఇది వైట్ రైస్లోకైనా అలాగే బగారా రైస్లో కూడా చాలామంది తింటూ ఉంటారండి. మా ఇంట్లో అయితే వైట్ రైస్తో ఇష్టపడే వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఇది వైట్ రైస్ కోసం చేశాను. యాక్చువల్గా బగారా రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మా సైడ్ పలావ్ రైస్లోకి అలాగే వైట్ రైస్లోకి ఎక్కువగా తింటూ ఉంటామండి. ఈ మటన్ పాయ సూప్తో పాటు అలాగే ఇక్కడ చికెన్ కర్రీ కూడా చేశానండి. ఇది పలావ్లోకి అలాగే బిర్యానీలోకి నంచుకునే గ్రేవీ కర్రీ అండి. మామూలు కర్రీ అయితే వేరే టేస్ట్ ఉంటుంది. ఆ కర్రీ ఈసారి చూపిస్తానండి. మా ఇంట్లో నేను చేసే మెనూ రెసిపీస్ అండి ఇవి. ఈ చికెన్ కర్రీ పలావ్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కూడా మీకు షార్ట్ వీడియోస్లో పెట్టేస్తానండి అన్నీ, ఎందుకంటే ఇంత లెంతీ వీడియో మీరు చూడాలన్నా కానీ మీకు బోరింగ్గా ఉంటుంది. దానికోసం ఈ గుంటూరు గోంగూర రెసిపీ కూడా మా స్పెషల్ అండి. మీరందరూ చూసి ఈ రెసిపీస్ మీకు ఎలా వచ్చినాయో ట్రై చేసి నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.